దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడాను ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపను బట్టి క్షేమంగా ఉన్నారని తలస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తున్నాను. దేవుని మాట అను ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపను బట్టి ఈ మాటల చేత మీరందరూ విని ఆదరింపబడుతున్నారని నేను ఎంతగానో ప్రభువుని స్తుతించగలుగుతూ ఉన్నాను. రండి, నేటి దిన వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. 3వ వచనాన్ని కూడా ధ్యానం చేస్తే, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను కాపాడే దేవుడు. ఈయన ఏ పరిస్థితిలో నుంచైనా మనలను కాపాడగలిగిన సమర్థుడై ఉన్నాడు. ఏ స్థితిగతుల్లోనైనా, ఎక్కడైనా, ఎటువంటి వారినైనా మన దేవుడు కాపాడగలిగిన దేవుడు. అందుకని మనము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 4వ వచనం చదివినట్లయితే, ఆయన తన రెక్కలతో మనలను కప్పి ఉన్నాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఎంత సురక్షితమైనది ఇది. దేవుడు తన రెక్కలతో నిన్ను కప్పితే ఆయన రెక్కలను దాటి వచ్చి నిన్ను సంహరించగలిగిన, నీకు ఆపద కలుగు చేయగలిగిన శక్తి మరేది కూడా భూమి మీద లేదు. అంత బలమైన రెక్కలు దేవుని రెక్కలు. అందుకని దేవుడు నిన్ను కాపాడుతానన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని ధైర్యముగా ముందుకు సాగటానికి ఇష్టపడండి. ఏ పరిస్థితిలోనైనా ఆయన నిన్ను కాపాడగలిగిన సమర్థుడు. భయపడొద్దు. చీకటిని చూసి భయపడొద్దు. నీ ఎదురుగా ఉన్న సమస్యను చూసి భయపడొద్దు. నీకు తోడుగా ఉండి నిన్ను తన రెక్కలతో కప్పి ఉన్నాడన్న సంగతి జ్ఞాపకం చేసుకో. ఆయన నిన్ను కాపాడుతాడు. నీ రాకపోకలలో నిన్ను కాపాడుతాడు. నీ ఉద్యోగ వ్యాపారంలో నిన్ను కాపాడుతాడు. నిన్ను కాపాడువాడు కునుకడు. మన దేవుడు నిద్రించి అలక్ష్యం చేసేవాడు కాదు. కొంత కాపాడి కొంతకాలం విడిచిపెట్టే దేవుడు కాదు. నిరంతరము మన పక్షాన ఉండి, మనతో ఉండి, మన పక్షాన నిలబడి మనల్ని కాపాడే దేవుడు. నిజంగా ఈ రోజున ఎంతమంది తమ సెక్యూరిటీ కోసం అనేక రీతుల ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. మనకేం ఏర్పాట్లు ఉన్నాయి? మన దేవుడే మన కాపరి. పచ్చిక గల చోట్ల ఆయన మన పరుండ చేస్తాడు. తన నీతి మార్గాలలో మనల్ని నడిపిస్తాడు. ఏ ప్రమాదము నీకు రాకుండా కాపాడగలిగిన దేవుడు ఆయన. ఇంత సురక్షితమైన రెక్కల కింద మీరున్నారన్న సంగతి మీరు జ్ఞాపకం చేసుకుని దేవుని యందు నిరీక్షణ గలవారే ప్రభు ఉన్నాడన్న ధైర్యంతో ఉండండి.
ఈ రోజున నీకున్న సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, నీ పక్షాన నిలబడినవాడు లోకాన్ని జయించినవాడు, ఆయన లోకాన్ని ఓడించినవాడు. ఆయన ఎదుట ఏ శక్తి నిలువ జాలదంతే. సూర్యుడైనా, ప్రకృతైనా, చంద్రుడైనా, చీకటి అంధకార శక్తులైనా సరే ప్రభువైన యేసు క్రీస్తు నామము పేరట సాగిల పడాల్సిందే. ఆయన ఎదుట ఇదిగో ఏ మాత్రమును కూడా నిలబడగలిగిన శక్తి ఏదీ లేదు. కనుక ఇంత గొప్ప దేవుణ్ణి, ఆయన ఆకాశాన్ని శాసించగలడు, భూమిని, ప్రకృతిని, జలచరాలను, సంద్రాలను ఆజ్ఞాపించగలిగిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మన పక్షాన పోరాడువాడు దేవుడే. ఆయన లోకాన్ని జయించి ఉన్నాడు. ఆయన నిన్ను కాపాడుతాడు. కునుకడు నిద్రపోడు గనుక దేవుడు నిన్ను కాపాడన్న నిరీక్షణతో, కాపాడుతున్నాడన్న నిరీక్షణతో ధైర్యం కలిగి ఉండండి, సంతోషించండి. ప్రభువును కలిగిన వారే ప్రభునందు సంతోషిస్తూ ఆనందంగా మీ జీవనంలో ముందుకు సాగాలని, మీ పనుల విషయాల్లో దేవుడు మిమ్మలను జ్ఞాపకం చేసుకుని ముందుకు నడిపిస్తాడు. మీ ఉద్దేశాలన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడని ధైర్యంతో ప్రభు యందు నమ్మిక ఉంచండి. ఇశ్రాయేలీలను ఇదిగో గమ్యానికి చేర్చిన దేవుడు నిన్నును నన్నును కూడా గమ్యానికి చేరుస్తాడు గనుక నీ ప్రయాణాల్లో, నీ జీవిత ప్రయాణంలో, నీ కుటుంబ ప్రయాణంలో, నీ వ్యాపార ప్రయాణంలో, నీ ఉద్యోగ ప్రయాణంలో, నీ ఆత్మీయ ప్రయాణంలో, అన్ని ప్రయాణాలలో కూడా దేవుడు నీకు తోడయుండి నిన్ను కాపాడును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, సర్వోన్నతుడా, నీ బిడ్డలు ఉదయకాలమే ఈ మాటల కొరకు వేగిరపడి నీ సన్నిధికి వచ్చి ఉండగా వింటున్న ఈ మాటలను బట్టి మీ కొందనాలు. మీరు కాపాడే దేవుడై ఉన్నారు ప్రభు. నిజమే, నిన్ను ప్రభా, నిన్ను ఆశ్రయించు వారిని ప్రభా మీ రెక్కల మాటను మేము దాచి ఉంచి కాపాడతారని లేఖనాల ద్వారా సెలవిచ్చినట్లుగా అయ్యా నీ యొద్ద సురక్షితమైన నెమ్మది దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది ప్రభా. నీ కాపుదలలో మేము బ్రతుకుట మా యోగ్యత, ధన్యత ఉన్నది కనుక నీ ప్రియ బిడ్డలను కాపాడండి, బలపరచండి, వారి ప్రతి ఆపద నుంచి తప్పించండి, ప్రతి శ్రమ నుంచి తప్పించండి. నీ కృపలో కాపుదలలో నీ బిడ్డలు వర్ధిల్లునట్లుగా కృప చూపించమని నాయన ఈ వాక్యాన్ని ఎందరైతే వింటున్నారో వారి జీవితాల్లో నూతనమైన కార్యాలను దయచేయండి, వారిని మీరు ఆదరించండి. దుఃఖము, వ్యధ, బాధ, శోధనలతో కుంగి ఉన్న బతుకులను లేవనెత్తండి, తెప్పరిల్ల చేయండి, బలపరచండి. నీ కృపాక్షేమ సమాధానాలు మాకు తోడించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ Zion97 అనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకను అనేకులకు తెలియపరచండి. ఈ ఆత్మీయమైన మాటలు వారికి కూడా తెలియపరచండి. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. Praise the Lord.